Young tiger junior NTR ప్రస్తుతం పాన్ ఇండియా సినిమా war 2 చేస్తున్నారు. పాన్ ఇండియా సినిమా అనే కన్నా నేరుగా హిందీలో మల్టీ స్టారర్ చేస్తున్నాడని చెప్పొచ్చు. హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్న ఈ సినిమాకు అయాన్ ముఖర్జీ దర్శకుడు. భారీ యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమాను ఆగస్టు 14వ తేదీన విడుదల చేయాలని ముందే నిర్ణయించుకున్నారు. అయితే షూటింగ్లో హృతిక్ కాళ్లకు గాయాలు కావడంతో కొన్ని సన్నివేశాల చిత్రీకరణ కూడా పూర్తి కాకపోవడంతో ఆ తేదీన సినిమా రావటం అనుమానమేనంటున్నారు. ఇదే తేదీకి సూపర్ స్టార్ Rajinikanth కథానాయకుడిగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో చేస్తున్న coolie సినిమాను విడుదల చేయడానికి నిర్మాతలు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన 2 కీలక సన్నివేశాలతో పాటు ఓ పాట చిత్రీకరణ మాత్రమే మిగిలింది. మిగతా అంతా పూర్తయిపోయింది. Rajinikanth జైలర్ 2 సినిమాకు ఏప్రిల్ నెల నుంచి కాల్ షీట్లు ఇచ్చేశారు. అక్కినేని నాగార్జున ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. కన్నడ స్టార్ ఉపేంద్ర కీలక పాత్ర పోషించారు. ఈ సినిమాను 14వ తేదీన విడుదల చేయాలనుకుంటూ ఉండగా నిర్మాతలను Rajinikanth హెచ్చరించారు. జూనియర్ NTRతో పోటీకి వెళ్లవద్దని చెప్పారు. అంతేకాదు, అన్ని చూసుకుని war 2 యూనిట్తో మాట్లాడుకుని మాత్రమే విడుదల చేయాలని, ఆ తేదీకి వారు రాకపోతేనే సినిమాను విడుదల చేయాలని సలహా ఇచ్చారు. అయితే ముందుగా అనుకున్న ఆగస్టు 14వ తేదీకి war 2 విడుదలయ్యే అవకాశాలు కనబడటం లేదు. హృతిక్ రోషన్ కాళ్లకు దెబ్బలు తగలటంతో షూటింగ్ వాయిదా వేశారు.